అందరికీ నమస్కారం. నేను మీ German kurradu. ఇప్పటికే తమ్మునేల్లో మీరు చూసిన తర్వాత మీకు ఈ టాపిక్ ఏంటో అర్థమైపోయి ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ టాపిక్. Germany వచ్చిన వెంటనే మనం చేయాల్సిన పనుల్లో మొట్టమొదటిది దీన్ని Rathaus అంటారు. అంటే మన ఇండియాలో ఒక గ్రామ పంచాయతీ ఆఫీస్ లాగా అనమాట. ఈ ఏరియాలో ఉన్న అన్ని ఇళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, ఇక్కడ ఉండే పీపుల్స్ డీటెయిల్స్ కానీ, ఇక్కడ ఈ ఏరియాలో ఉండే ప్రతి ఒక్కరి డీటెయిల్స్ ఇందులో ఉంటాయి. మనం Germany వచ్చిన వెంటనే చేయాల్సిన పని ఇందులో రిజిస్టర్ చేసుకోవడం. ఇందులో రిజిస్టర్ చేసుకున్నాకే మన Germanyలో ఏ ఒక్క పనైనా మొదలవుతుంది. ఒక్కొక్క రాతోస్కి ఒక్కొక్క టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్ కూడా నేను పక్కన డిస్ప్లే చేస్తాను చూడండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే మన పాస్పోర్టు, ఆ పాస్పోర్ట్లోనే వీసా ఉంటుంది కాబట్టి అది తీసుకొని వచ్చి మనం ఏ తారీఖు అయితే ఇక్కడ ల్యాండ్ అయ్యామో ఆ తారీఖుని ఇక్కడ మనం Germany వచ్చిన డేట్గా కన్సిడర్ చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. తెల్లారి కానీ సెకండ్ డే కానీ. అప్పుడు వాళ్ళు మనకి ఏ ఇంట్లో ఉంటున్నాం, ఇక్కడ ఏ సరౌండింగ్స్లో ఏ ఇంట్లో ఉంటున్నాం అనేది వాళ్ళకి ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ ఫిల్ చేసి మనం ఇంటి మనం ఉంటున్న ఇంటి ఓనర్ తోటి దాంతో సైన్ చేయించుకోవాలి. మేము ఉంటున్న ఇల్లు కూడా మా ఎండీదే, మా కంపెనీ ఎంప్లాయర్దే, అందుకని మాకు పెద్ద ప్రాబ్లం అనిపించలేదు. మీరు ఎక్కడైతే ఏ ఇంట్లో అయితే ఉంటున్నారో ఆ ఇంటి ఓనర్ తోటి సైన్ చేయించుకుని వచ్చి మళ్ళీ దీన్ని ఇక్కడ సబ్మిట్ చేస్తే మీకు రాతోస్లో ఒక రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది ఒకటి ఇస్తారు. అది ఎలా ఉంటుందనేది మీకు పక్కన డిస్ప్లే చేస్తాను చూడండి. అది చాలా ఇంపార్టెంట్. ప్రతి పనికి ఫస్ట్ ఫస్ట్ అడిగేది మిమ్మల్ని visa and Rathaus certificate. Step two, SIM card. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ సిమ్ కార్డు. మన Indian plus one plus nine వన్ని ఎక్కడ కొన్ని ఆఫీసులు యాక్సెప్ట్ చేస్తారు, కొన్ని ఆఫీసులు యాక్సెప్ట్ చేయరు. అందుకని చెప్పి మనం ఖచ్చితంగా ఒక డాయిచే నెంబర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ Rathaus Anmeldung పేపరును మన వీసా తీసుకొని వెళ్ళి దగ్గరలో ఉన్న సిమ్ స్టోర్స్లో అవి ఇచ్చి మనం ఒక సిమ్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్లస్ ఫోర్ నైన్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్, ఇక్కడ తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఆఫీసులో దాన్నే మెయిన్గా కన్సిడర్ చేస్తారు కాబట్టి సిమ్కి ఈ వీసా అండ్ ఆన్మెల్డింగ్ పేపర్ అనేది చాలా అవసరం. సిమ్ తీసుకోవడం అయిపోయింది. ఇప్పుడు స్టెప్ త్రీ, బ్యాంక్ అకౌంట్. ఇప్పుడు మన శాలరీ పడాలంటే బ్యాంక్ అకౌంట్ కంపల్సరీ. అందుకని చెప్పేసి ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి. మేము వాడుతున్న ప్రస్తుతానికి బ్యాంక్ అయితే స్పార్కసే. ఇది ఆల్ ఓవర్ యూరోపాలో మొత్తం అంతా ఉంది. షెంజన్ కంట్రీస్ అన్ని ట్వంటీ ఎయిట్ కంట్రీస్లో మొత్తం ఆల్ ఓవర్ ఉంది ఇది. అండ్ ఇలాంటివి ఇంకొక ఫోర్ ఫైవ్ బ్యాంక్స్ ఉంటాయి. డాయిచే బ్యాంక్ అని సంథింగ్ చాలా బ్యాంక్స్ ఉంటాయి. ఆ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడానికి మనం ముందుగా ఒక టర్మిన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. టర్మిన్ అంటే అపాయింట్మెంటు. మనం ఆన్లైన్లో చూసి మన దగ్గరలో ఉన్న మన రీజన్లో ఉన్న బ్యాంకులో మెయిల్ చేసి వాళ్ళ దగ్గర ఒక టర్మిన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు పర్టికులర్గా ఒక డేట్ ఒక టైం ఇస్తారు. మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా ఒక టూ త్రీ మినిట్స్ ముందు ఉండాలి అక్కడ. అప్పుడు ఆ టర్మిన్లో మీకు బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయాలి. మేము ప్రస్తుతం వాడుతున్న బ్యాంక్ స్పార్కాసే. మీ వీసా ఎప్పుడైతే ఎక్స్పైర్ అయిపోతుందో, అంటే ఎక్స్పైర్ అయిపోయే వన్ టూ త్రీ మంత్స్ ముందు Ausländerbehörde అంటారు. అంటే అది ఫారినర్స్ ఇమిగ్రేషన్ సర్వీసు. దాంట్లో మీ వీసా ఎప్పుడైతే ఎక్స్పైర్ అయిపోతుందో దానికన్నా ఒక టూ త్రీ మంత్స్ ముందు మీరు అక్కడ రిజిస్టర్ అయ్యి మీ ఔఫెంతాల్ట్ కార్డ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఔఫెంతాల్ట్ కార్డ్ అంటే మీకు ఇక్కడ రెసిడెన్స్ పర్మిట్. మీరు ఫస్ట్ ఏ యూరోపియన్ కంట్రీకైనా వన్ ఇయర్ లేదా సిక్స్ మంత్స్తో వ్యాలిడిటీతోనే వీసా అనేది ప్రొవైడ్ చేస్తారు. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని ఎక్స్టెన్షన్ కోసం మీరు సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అది కంపెనీ ద్వారా, మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో ఆ కంపెనీ ద్వారానే అప్లై చేసుకోవాలి. వాళ్ళే హాఫ్ ఆఫ్ the work అయితే కంప్లీట్ చేసేసి ఇస్తారు. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీ finger prints, thumb and signature చేసి మీరు ఏ పర్పస్ మీద జర్మనీలో ఉంటున్నారు, ఇంకా ఎంతకాలం ఉంటారు, ఈ డీటెయిల్స్ అన్ని కనుక్కుంటారు. కనుక్కున్న తర్వాత మనం ఎన్ని సంవత్సరాలకైతే కంపెనీలో కాంట్రాక్ట్ ఉందో అన్ని సంవత్సరాలకి వాళ్ళు మనకి ఔఫెంతాల్ట్ అనేది ఇష్యూ చేస్తారు. ఔఫెంతాల్ని కూడా మీకు పక్కన డిస్ప్లే చేస్తాను చూడండి, అది చాలా ఇంపార్టెంట్. ఎక్కడికి మనం ఎక్కడికి వెళ్ళినా సరే మనకు ఔఫెంతాల్ట్ వచ్చే వరకు ఒక పాస్పోర్ట్ని అయితే క్యారీ చేయాలి. మనం బోర్డర్స్ దాటాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఔఫెంతాల్ట్ వచ్చిన తర్వాత మీ ఔఫెంతాల్ట్ అనేది ఎప్పుడు మీరు క్యారీ చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే మీరు బయట వెళ్తున్నప్పుడు పోలీస్ చెకింగ్, మీరు ఇల్లీగల్గా ఉంటున్నారా లీగల్గా ఉంటున్నారా అనేది తెలుసుకోవడం కోసం పోలీస్ ఎక్కడైనా మిమ్మల్ని ఆపి మిమ్మల్ని మీ ఔఫెంతాల్ట్ మీ ఐడి ఒకటి చూపించమంటారు. అప్పుడు మనం అది చూపించాల్సి ఉంటుంది. నెక్స్ట్ Krankenversicherung అంటారు, అంటే మన హెల్త్ ఇన్సూరెన్స్. అదైతే మన కంపెనీ వాళ్ళే మనకి ఏ ఏం తీసుకోవాలి, మన కంపెనీ అందరూ ఏదైతే వాడుతున్నారో Versicherung దాన్నే ఇన్సూరెన్స్నే మనకు కూడా ప్రొవైడ్ చేస్తారు. మేము ప్రస్తుతానికి వాడుతుంది అయితే ఆవోకా. మాకు ఇందులో వచ్చేసి పర్ మంత్ వచ్చేసి two hundred and twenty euros నుంచి two hundred and fifty euros, అంటే ట్వంటీ టూ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు మంత్లీ మేము పే చేస్తున్నాం. అది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఈ Krankenversicherung వల్ల లాభాలు ఏంటంటే జర్మనీలో అన్లిమిటెడ్ హెల్త్ లీవ్స్ అనమాట. మనకి ఏ స్కానింగ్ కావాలన్నా ఏది కావాలన్నా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఒక డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళామంటే మీకు ఎన్ని డేస్ కావాలంటే అన్ని డేస్ హాలిడేస్ ఉంటాయి. మీరు క్యూర్ అయ్యే వరకు హాలిడేస్ ఉంటాయి. ఆ హాలిడేస్లో మీ శాలరీ కూడా ఏమీ కట్ అవ్వదు. Krankenversicherung కంపెనీకి పే చేస్తే కంపెనీ మనకి వితౌట్ డిడక్షన్ మొత్తం శాలరీ అనేది ఫుల్ శాలరీ అనేది పే చేస్తుంది. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అది ఒక చిన్న జ్వరం ఏదన్నా అయితే మీకు సలహా ఇస్తారు. ఇంకోటి ఏంటంటే దాని గురించి వచ్చే మందులు అయితే మనం బయట కొనుక్కోవాల్సి ఉంటుంది.